Hello, hi, good evening. This is Doctor Antagiri. మన హాస్పిటల్ వచ్చేసి New Sai Apollo Hospital and Diagnostics, Shivaji Nagar, Siddipet, near Panchamukha Hanuman temple దగ్గర ఉంటుంది. ఎస్టర్డే మన టాపిక్ ఏంటంటే డయాబెటీస్ అండ్ it's diet, షుగర్ వ్యాధి, దానికి సంబంధించిన డైట్ గురించి డిస్కస్ చేసాం. ఈ రోజు మన టాపిక్ ఏంటంటే డయాబెటీస్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఏ విధంగా ట్రీట్మెంట్ చేయొచ్చు అనేది జస్ట్ బ్రీఫ్గా డిస్కస్ చేస్తాం. డయాబెటీస్ అంటే, షుగర్ వ్యాధి అంటే జనరల్గా మన రక్తంలోని గ్లూకోజ్ లెవెల్స్ అధికంగా పెరిగిపోవడం డయాబెటీస్. అసలు ఎందుకు వస్తుంది, ఎన్ని రకాలుగా వస్తుంది? స్టార్ట్. మన బాడీలో డైజెస్టివ్ సిస్టంలో స్టమక్ కింది భాగంలో ఉండేటువంటి ప్యాంక్రియాస్ అనే క్లోమ గ్రంథి ఉంటుంది. తెలుగులో క్లోమ గ్రంథి అంటాం. దీంట్లో ఉండేటువంటి ఇది జనరల్ గా మిక్స్డ్ గ్లాండ్ అని పిలుస్తాము, exocrine gland and endocrine gland. Endocrine part of the ఈ ప్యాంక్రియాస్ గ్లాండ్ లో ఉన్నటువంటి నాలుగు రకాల సెల్స్ నాలుగు రకాల హార్మోన్స్ సెక్రేట్ చేస్తాయి. మేజర్ గా ఆల్ఫా సెల్స్ నుంచి వచ్చేటువంటి గ్లూకోగాన్, బీటా సెల్స్ నుంచి వచ్చేటువంటి ఇన్సులిన్ మేజర్ గా మన రక్తంలో ఉండేటువంటి గ్లూకోజ్ లెవెల్స్ ని కంట్రోల్ చేయడంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. దాంతో కాకుండా డెల్టా సెల్స్ ఉంటే సొమటోస్టాటిన్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తాయి. అండ్ పీపీ సెల్స్ అంటే ప్యాంక్రియాటిక్ పాలిపెప్టైడ్ అనే హార్మోన్ సెక్రేట్ చేస్తాయి. మేజర్గా మనకు టూ హార్మోన్స్ తోటి ఇంపార్టెంట్. ఒకటి గ్లూకోగాన్ ఆల్ఫా సెల్స్ నుంచి వస్తుంది, and second one is the beta cells insulin release చేస్తారు. ఈ ఇన్సులిన్ అండ్ గ్లూకోజ్ ఏ విధంగా వర్క్ చేస్తుంటే, గ్లూకోగాన్ అనే హార్మోన్ వచ్చేసి మన రక్తంలో ఉండేటువంటి గ్లూకోజ్ లెవెల్స్ ని ఇంక్రీజ్ చేస్తాయి, అండ్ ఇన్సులిన్ వచ్చేసి మన బ్లడ్ లో ఉన్నటువంటి గ్లూకోజ్ లెవెల్స్ ని డిక్రీజ్ చేస్తాయి. అందుకనే మన రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువైనప్పుడు ఇన్సులిన్ అనే హార్మోన్, ఇన్సులిన్ అనే ఇంజెక్షన్స్ బయట నుంచి తీసుకుంటారు. అండ్ ఎందుకు వస్తుంది అసలు? సో ఇన్సులిన్ అనే హార్మోన్ లోపం వల్ల కానీ, ఇన్సులిన్ హార్మోన్ పూర్తిగా సెక్రెట్ అంటే పూర్తిగా లేకపోవడం వల్ల కానీ, ఉన్నప్పటికీ అది పని చేయకపోవడం వల్ల కానీ మనకు షుగర్ వ్యాధి వస్తుంది. ఎందుకు వస్తుందంటే రక్తంలో గ్లూకోజ్ స్థాయిని కంట్రోల్ చేయాలంటే ఇన్సులిన్ అనే హార్మోన్ ఉండాలి. సో మన జనరల్గా అయితే డయాబెటీస్ వచ్చేసి నాలుగు రకాలుగా చెప్పుకుంటాం. టైప్ 1 డయాబెటీస్ మిలిటస్, దీన్నే ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అంటాం. And type 2 diabetes mellitus, దాన్నే ఇన్సులిన్ రెసిస్టెంట్ డయాబెటీస్ మిలిటస్ అంటాం. And maturity onset of diabetes mellitus అంటాం. That is also called MODY, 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 maturity onset of diabetes mellitus అంటాం. అది కాకుండా ప్రెగ్నెన్సీలో కొంతమంది ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు కూడా షుగర్ వ్యాధితో సఫర్ అవుతుంటారు, దాన్ని జెస్టేషనల్ డయాబెటీస్ మిలిటస్ అంటాం. సో టైప్ 1 డయాబెటీస్ మిలిటస్ అంటే ఏంటి? జనరల్గా టైప్ 1 డయాబెటీస్ మిలిటస్ వచ్చేసి, టైప్ 1 డయాబెటీస్ మిలిటస్ అంటే insulin dependent or juvenile onset of diabetes mellitus అంటాం. ఇన్సులిన్ డిపెండెంట్ మీన్స్ మన బాడీలో ఇన్సులిన్ కంప్లీట్ గా లేకపోవడం, ప్యాంక్రియాస్ లో ఉన్నటువంటి బీటా సెల్స్ కంప్లీట్ గా డిస్ట్రక్షన్ అవ్వడం వల్ల ఇన్సులిన్ కంప్లీట్ గా ప్రొడ్యూస్ అవ్వకపోవడం వల్ల రక్తంలోని గ్లూకోజ్ లెవెల్స్ లో అధికంగా పెరుగుతాయి. That is called type 1 diabetes mellitus. అది ఎందుకు వస్తుందంటే auto immune disorder, auto destruction of beta cells. మన ప్యాంక్రియాస్ లో ఉన్నటువంటి బీటా సెల్స్ ఆటో డిస్ట్రక్షన్ అవ్వడం వల్ల ఇన్సులిన్ కంప్లీట్ గా సెక్రేషన్ అవ్వదు. సో దానివల్ల రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ పెరిగి వస్తుంది. దాన్ని టైప్ 1 డయాబెటీస్ మిలిటస్ అంటాం. Or juvenile onset of diabetes, చిన్న పిల్లల్లో వస్తుంది. అప్ టు 25, 30, 35 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు టైప్ 1 తో సఫర్ అవుతుంటారు. సెకండ్ వన్ వచ్చేసి type 2 diabetes mellitus. This is called insulin resistant diabetes mellitus అంటాం. ఇన్సులిన్ రెసిస్టెంట్ మీన్స్ వీళ్ళలో ఇన్సులిన్ ఉంటుంది, బీటా సెల్స్ బాగానే ఉంటుంది, ఇన్సులిన్ బాగానే ఉంటుంది, బట్ ఇన్సులిన్ ఉన్నా కూడా వర్క్ చేయదు. సో ఇన్సులిన్ తీసుకునేటువంటి రిసెప్టార్స్ కానీ సో రెసిస్టెంట్ అవ్వడం వల్ల, అవి పనిచేయకపోవడం వల్ల ఇన్సులిన్ కూడా యూజ్ అవ్వదు. సో దానివల్ల మనము ఈ టైప్ 2 వాళ్ళకు టాబ్లెట్స్ ద్వారా ఇన్సులిన్ వర్క్ చేసే విధంగా మనం ఇంక్రీజ్ చేస్తాం. That is called type 2 diabetes mellitus. And other genetic defect, maturity onset of diabetes in young adults అంటాం కదా, that is called MODY. So అది కొన్ని జెనెటిక్ డిఫెక్ట్స్ వల్ల వచ్చేటువంటి డయాబెటీస్ మిలిటస్. అది అంత మన జనరల్ ప్రాక్టీస్ లో అయితే యూజ్ అవ్వదు. And fourth one is the gestational diabetes mellitus. Gestational diabetes means, gestation means pregnancy. ప్రెగ్నెన్సీలో వచ్చేదాన్ని diabetes mellitus, gestational diabetes GDM అంటాం. సో ఇది జనరల్ గా 2 to 8% of the pregnancy are affected by the gestational diabetes mellitus. వీళ్ళకి ఇన్సులిన్ మాత్రమే ట్రీట్మెంట్ ఇస్తారు. సో ఇదంటే జనరల్ గా ఈ రోజు మన టాపిక్ కంప్లీట్ గా డయాబెటీస్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది. డయాబెటీస్ నథింగ్ బట్ బ్లడ్ లో గ్లూకోజ్ లెవెల్స్ అధికంగా అవడం వల్ల ఎక్కువ దాహం వేయడం పాలీడిప్సియా అంటాం, ఎక్కువ యూరిన్ పోవడం పాలీయూరియా అంటాం, అండ్ ఎక్కువ తినగలగడం పాలిఫేజియా అంటాం. టైప్ 1 వచ్చేసి సన్నగా ఎమాసియేటెడ్ గా ఉంటారు. టైప్ 2 వచ్చేసి ఒబేసిటీ వల్ల వచ్చే డయాబెటీస్ మిలిటస్ అది. సో ఈ రోజు ఇది this is our today's topic. So next వీడియోలో మనం కంప్లీట్ గా టైప్ 1 అంటే ఏమిటి, ఎందువల్ల వస్తుంది, దానికి ఏ రకమైన ట్రీట్మెంట్ తీసుకుంటామో కంప్లీట్ డీటెయిల్ గా మనం తెలుసుకుందాం. So thank you for watching. This is your doctor Anthagiri. Thank you so much.